పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్పై నిపుణుల కమిటీ రిపోర్టు రాకముందే రాష్ట్ర ప్రభుత్వంపై వైసీపీ దుష్ప్రచారం చేస్తోందని మండిపడ్డారు ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. 2020 ఆగస్టులో వచ్చిన వరదలకు పోలవరం డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందని నీతి ఆయోగ్ రిపోర్ట్ ఇచ్చిందని, ఇది ప్రకృతి తప్పిదం కాదు, ప్రభుత్వ తప్పిదమని ఐఐటి హైదరాబాద్ నిపుణులు రిపోర్ట్ ఇచ్చిందన్నారు. ఇది వాస్తవమో కాదో జగన్, వైసీపీ నాయకులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం రియంబర్స్మెంట్ చేసిన 4,000 కోట్ల రూపాయల నిధులను జగన్ ప్రభుత్వం దారి మళ్లించిందని మంత్రి నిమ్మల ఆరోపణలు చేశారు.
లక్షల క్యూసెక్కుల నీరుకి డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నదని సాక్షాత్తు నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఐఐటి హైదరాబాద్ నిపుణులు చెప్పిన మాట వాస్తవమా కాదా? ఇది ప్రకృతి తప్పిదం కాదు, ఇది ప్రభుత్వ తప్పిదము. ఇటువంటి క్రిటికల్ ప్రాజెక్టులలో ఇటువంటి ఏజెన్సీని రద్దు చేసేటువంటి ప్రయోగాలు చేయవద్దు అని ఐఐటి హైదరాబాద్ తన రిపోర్టులో చెప్పినటువంటి మాట వాస్తవమా కాదా? ఏదైతే 2020లో వచ్చినటువంటి వరదలకు ఎగువ కాపర్ డ్యాము ఆ మిగిలినటువంటి ఆ 15-20% పూర్తి చేయకపోవడం వల్లే ఆ గ్యాప్ నుండే మొత్తం వరద నీరు ప్రవహించేటువంటి మార్గం ఉండడంతో ఆ యొక్క వరద నీరు సుడులు తిరుగుతూ ఆ డయాఫ్రమ్ వాల్కి ముందున్నటువంటి ఇసుకను సైతం 56 అడుగులు క్రిందికి అగాధాల మాదిరిగా ఏర్పడిపోయి మరి డయాఫ్రమ్ వాల్ దెబ్బ.